యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని బైబిల్ పాఠం ముగించుకుందాం. గత వారంలో మొదటి 5 వచనాలు చూసుకున్నాం. ఇప్పుడు యెహోవా ఇంకో మాట ప్రవక్త ద్వారా చెప్తున్నాడు. యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, ప్రవక్తకి ఏం చెప్పాడో ఆ విషయాలనే చెప్తున్నాడు. అందుకనే యెహోవా ప్రవక్తలే సత్యమైన ప్రవక్తలు. ఎందుకంటే దేవుడు చెప్పిందే వారు చెప్తారన్నమాట. కొత్త నిబంధనలో చూసినప్పుడు అందుకనే ప్రవచన వాక్యం మనకు సంపూర్ణమైంది బైబిల్. దాంట్లో నవి సరిగా అర్థం చేసుకోవాలి. బోధకులు కూడా నేటి దినాల్లో తప్పులు చెప్పే ఆస్కారం ఉంటుంది. మొట్టమొదటిగా ప్రతి దానికి కూడా సిద్ధాంతం ఉంటుంది, విశ్వాస సిద్ధాంతం. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైంది. అయితే యేసుక్రీస్తులో దేవుడు పాపక్షమాపణ పొందిన వారందరికీ అదృశ్యమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. అవేంటంటే పరలోకం, నిత్య జీవం. అవి ఈ లోకంలో లేవు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం పరలోకానికి వెళ్తాం, దేవుని దగ్గరికి వెళ్తాం. ఆ దేవుని రాజ్యం ఎట్లా ఉంటుందో ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయన్నమాట. సో అదృశ్యమైన ఆశీర్వాదాలు పొందాలంటే సో దేవుడు ఎందుకంటే క్రీస్తు యేసులో వాగ్దానం చేసింది అదే అనమాట. అందుకనే చాలామంది నమ్మరు. ఎందుకంటే ఈవెన్ క్రైస్తవులు కూడా చాలామంది ఈ చర్చెస్కి వెళ్ళేది, లేకపోతే ప్రార్థన చేయమని అడిగేది అంతా కూడా ఈ భౌతికమైన విషయాల కొరకే అడుగుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా ఇస్తాడు, భౌతికమైనవి కూడా, ఈ భక్తికి కావలసినవి, తర్వాత ఈ జీవితానికి కావలసినవి కూడా ఇస్తాడని పేతురు చెప్పాడు. 2 పేతురు మొదటి అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, దీని అవసరం లేదు. తర్వాత యేసు ప్రభు చెప్పాడు, దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకాలని చెప్పాడు. సో దేవుని రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే దేవుని నీతి పొందాలి. దేవుని నీతి పొందాలంటే ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచాలి. అయితే రెండు మనం చూడలేదు. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం దాదాపు వచ్చి మానవాళి, ఎందుకంటే ప్రవచనపూర్వకంగా వచ్చాడు, ప్రవచనం నెరవేరింది. మానవులు పాపముల కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు, రక్తము కార్చాడు, నిబంధన చేశాడు. దాన్ని నమ్మి పాపక్షమాపణ పొందిన వారికి ఇక్కడ నిరీక్షణతో కూడిన విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత దేవుడు నిత్య జీవాన్ని వాగ్దానం చేశాడు, దేవుని రాజ్యాన్ని వారు వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ మధ్యలో యేసుక్రీస్తునందు విమోచింపబడి పరలోకానికి చేరే వరకు ఈ మధ్యలో మనము భక్తి విశ్వాసాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుతూ దేవుని లేఖనాలను సరిగా ఎరగాలి. అనుదినము నేర్చుకుని స్పిరిచువల్ మెచ్యూరిటీ రావాలి. పరీక్షా పరిశోధనలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిలో కూడా నిలబడే విశ్వాసం కూడా మనకు ఉండాలి. దానికి సంఘం చాలా అవసరం. ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. ఆ విధంగా ఉండాలన్నమాట. ఏదో నాలుగు మాటలు చెప్పేసి మిమ్మల్ని వదిలేసి అట్లా కాదు, కానీ ఇప్పుడు పర్సనల్ సూపర్వైజన్ అనేది కూడా ప్రతి వ్యక్తిని కూడా చూడాలి. కాపరి పరిచర్య అంటే అలాగుంటుంది. అనేక సార్లు చెప్పాము. అలాగే మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. సో చెప్పేవారు కూడా కొన్నిసార్లు తప్పులు చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను తప్పు చెప్పినా ఒకవేళ మీకు ఆ విషయంలో ఏదైనా గ్రహింపు ఉందంటే నన్ను కరెక్ట్ చేయాలి. అలాగే నేను కూడా మిమ్మల్ని కరెక్ట్ చేస్తూ ఉంటాను. సో ఈ ప్రత్యక్షత అనేది కావాలి. లేకపోతే తప్పుడు బోధ చేసామంటే లెక్క ఒప్పజెప్పవలసిన వారుగా ఉంటామన్నమాట. లేకపోతే అలాగే అలవాటు అయిపోతుంది చాలామంది. అందుకనే ఎన్ని సంఘాలుగా విభజించడం ఏంటంటే ఇష్టానుసారమైన బోధలు వచ్చేసింది. సంఘం ఒకటి. ఎఫెసీ 4:5 ఏమంటాడంటే అపోస్తలుడు పౌలు తీయనవసరం లేదు. ఏమంటాడు? విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే. ప్రభు ఒకడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే. ఎవరా ప్రభు? యేసు ప్రభు. ఎందుకు యేసు ప్రభు? యేసు ప్రభు సమస్త జయించాడు. దేన్ని జయించాడు? సాతాన్ని, పాపాన్ని, మరణాన్ని జయించాడు అన్నమాట. ఇవి చెప్పు యేసు ప్రభు అంటా ఉంది. ఇవి చెప్పాలి కదా. ఇవి చెప్పినప్పుడు అది కూడా చెప్పొద్దు. ఓకే, కాబట్టి దేన్ని జయించాడు? సాతాన్ని శోధించాడు లేదా మొదటి జయించాడు. రెండోది పాపాన్ని, మూడోది మరణాన్ని జయించాడు. కాబట్టి అందుకని జయించిన వాడిని ప్రభు అనాలి. కానీ జయించడం తను జయించాడు. తన విజయం ద్వారా మనకు కూడా పాపులందరికీ కూడా యేసునందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా విమోచన విడుదల వస్తుంది, విజయం కూడా వస్తుంది అన్నమాట. క్రీస్తు యేసు ద్వారానే మనం విజయశాలులు అవుతాం. కాబట్టి దేని మీద? సాతాను మీద, పాపం మీద, మరణం మీద యేసు ప్రభు ద్వారానే మనం అందుకనే విశ్వాసం ఉంచాలి జీవిత దినాలన్నింటిలో ఈ లోకంలో. తర్వాత పరలోక రాజ్యానికి చేరుకోవాలి. ఇది ఎప్పుడు కూడా ఈ కొత్త నిబంధనలో ఉన్న సూత్రాలు, సత్యాలన్నీ కూడా పాత నిబంధనలో ఆల్రెడీ నెరవేరుంటాయి. అక్కడ భౌతికంగా ఉంటాయి, ఇక్కడ స్పిరిచువల్గా ఉంటాయి. ఈ స్పిరిచువల్గా ఉన్న సిద్ధాంతం తెలుసుకోవాలంటే పాత నిబంధనకి వెళ్ళాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం వచ్చి చనిపోయి మన విమోచన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణాన్ని జయించాడు, రక్షణ సిద్ధం చేశాడు.
వాగ్దానం చేసింది పరలోకము, నిత్య జీవం పరలోకము. ఆ పరలోకానికి ఇంకా మనం పోలేదు. 2000 సంవత్సరాల క్రితం వచ్చాం. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం? మధ్యలో ఉన్నాం. అటు పరలోకానికి రక్షణ పొందినప్పటి నుంచి మధ్యలో ఉన్నాం. ఇశ్రాయేలు కూడా ఐగుప్తులో ఉండేవారు. దేవుడు మోషే అహరోను మిర్యాముని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత రక్త ప్రోక్షణ ద్వారా, గొర్రెపిల్ల వధింపబట్టు ద్వారా, పస్కా బలి అర్పించుట ద్వారా, తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి బాప్తిసం ద్వారా వారిని విడిపించాడు. అంటే విశ్వాసము బాప్తిసం ద్వారా ఐగుప్తు నుంచి విడిపించాడు, ఫరో అధికారము నుండి విడిపించాడు. విడిపించిన తర్వాత వాళ్ళకి వాగ్దానం ఏం చేశాడు? మిమ్మల్ని ఐగుప్తుని తీసుకెళ్ళి ఎక్కడికి తీసుకెళ్తా అన్నాడు? కనానికి తీసుకెళ్తా. ఎటువంటిది కనాను? అది పరలోకానికి ముంగుర్తుగా ఉంది. పాలు తేనెలు ప్రవహించే సంతోష సమాధానాలు ఉండేది, ఆశీర్వాదం ఉండేది అన్నమాట. పరలోకము నిత్యమైన ఆశీర్వాదము, నిత్యమైన సంతోషము కదా, నీతి పరిశుద్ధత అక్కడ ఉంటుంది. కాబట్టి మన దేవుని సముఖంలో, దేవుని సన్నిధిలో, దేవుని ముఖకాంతిలో యుగ యుగాలు మనం ఉంటాం. పరలోకపు ఆనందము మనం పొందుతాం. ఆనందాన్ని కొద్దిగా మనం రుచించాం, అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా దాన్ని అనుభవిస్తాం అన్నమాట. అందుకని ఇప్పుడు ఇశ్రాయేల్ని విడిపించిన తర్వాత అరణ్యంలోకి వచ్చారు. యోర్దాను దాటిన తర్వాత కనానికి వెళ్ళారు అన్నమాట. అయితే ఐగుప్తు నుంచి విడుదల పొందిన వారు అరణ్యములో 40 సంవత్సరాలు ఉన్నారు. వారు దాటలేదు. ఎక్కడున్నారు? అక్కడే తిరుగుతూ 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 ఆ తరం వారంతా ఏమైపోయారు? చనిపోయారు. రెండవ తరం వారిని యెహోషువ నాయకత్వంలో యోర్దాను దాటించి వారికి సున్నతి ఆచరించి వారిని అడ్డుగా ఉన్న రాజ్యాల్ని జయిస్తూ తర్వాత కనాన్ని ఏం చేశారు? స్వతంత్రించుకున్నారు. కనాన్లో ఉన్న 6 జాతులు 7 జాతుల వారిని కూడా ఏం చేశాడు? వారిని జయించారు. అంటే కొంతమందిని విడిచిపెట్టారు కాబట్టి వాళ్ళు ముళ్ళుగా ఉంటూ వచ్చారు. సో ఆ ఆనందాన్ని సంపూర్ణంగా వాళ్ళు అనుభవించలేకపోయారు. సో అది మనం వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు ఏమైపోయారు? అటు ఐగుప్తులో లేరు, ఇటు కనాన్ చేరలేరు. మధ్యలో ఉన్న వాళ్ళు ఏమైపోయారు? నాశనం అయిపోయారు కదా. మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు? లోకం నుంచి విడుదల పొందాం. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? మధ్యలో. ఇప్పుడు ఏం చేయాలి? దాటాలి. మరి ఎక్కడ దాటుతాం మనం? మన సొంత పనులకే సరిపోతుంది, మన చింతలు చింత వీటికే సరిపోతుంది కదా. వాక్యం చదవడానికి టైం ఉండదు, బైబిల్ పఠనానికి టైం ఉండదు, ప్రార్థన కూడికి టైం ఉండదు, దేనికి సమయం ఉండదు అన్నమాట.
సో వాళ్ళకంటే మనం ఏ విషయంలో గొప్పవాళ్ళం? ఈ విషయాలు డైరెక్ట్గా, అందుకనే పాత నిబంధన దీనికి కరెక్ట్గా కనెక్ట్ అయితేనే అది సరైన బోధ అవుతుంది, లేకపోతే ఏమవుతుంది? కాబట్టి మనం ఏం ఇప్పుడు ఎక్కడున్నాం? 40 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, దాటారా? కాబట్టి ఇప్పుడు మనము మన పిల్లలు అందరూ కలిసి కుటుంబం అంతా కూడా దాటాలి. నేను నా ఇంటి వారు ఏం చేస్తున్నారు? యెహోవాను సేవిస్తున్నారు. అందుకనే మిమ్మల్ని అడుగుతూ ఉంటా, అందరూ నేర్చుకోవాలి. సహోదరులు దేవుని దయ వలన వాళ్ళు మంచి గ్రహింపు కలిగి ఉన్నారు. కొంతమంది సహోదరులు టైం ఇవ్వలేకపోతున్నారు, వారికి కూడా ఉంది అండర్స్టాండింగ్, టైం ఇవ్వలేకపోతున్నారు. కొంతమంది సహోదరులు ఇస్తుంటే సహోదరులు ఇవ్వలేకపోతున్నారు. దీన్ని బట్టి మనకేమవుతుందంటే అక్కడే ఉంటాం, ఎక్కడ లోకానికి పరలోకానికి మధ్యలోనే తిరుగుతూ ఉంటాం. హఠాత్తుగా పోయిందంటే ఏమవుతామో మనకు తెలియదు. అందుకనే ఇమ్మెచ్యూర్డ్గా ఉండకూడదు, మెచ్యూరిటీ కావాలన్నమాట. సో మనం ఎంత చెప్పినప్పటికీ కూడా చేసేది చేస్తూనే ఉంటారు, మనం ఏం చేయలేం. వాళ్ళు కూడా ఎంత చెప్పినప్పటికీ కూడా సేవా నియమాలు ధర్మశాస్త్రం మోషే ద్వారా ఇచ్చినప్పటికీ కూడా వారు అక్కడ పోయి మోషే ధర్మశాస్త్రాన్ని పలకల్ని తీసుకురావటానికి హోరేబు కొండ మీదకి వెళ్ళాడు. అక్కడ రాసిస్తున్నాడు, ఈ లోపల దాన్ని ఉల్లంఘించారు. ఏం చేశారు వాళ్ళు? బంగారం అంతా తీసి ఆహారాన్ని బలాత్కారం చేసి తన చేత దూడం చేసుకున్నారు. దేవుని చేసి దేవుని కోపాన్ని రేపారు. ఈ దూడే మమ్మల్ని ఏం చేసిందంటే ఐగుప్తు నుంచి. సో ఎంత బుద్ధిహీనత, ఎంత మూర్ఖత చూడండి, అట్లా తయారవుతారు. కాబట్టి తొండ ముదిరి ఊసర వెళ్ళి అయినట్టే అవ్వకూడదు కదా. కాబట్టి మనము మార్పు చెంది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం యిర్మీయా దినాల్లో కూడా చూసినప్పుడు ఇశ్రాయేలు కనాను స్వతంత్రించుకున్నారు, కానీ ఇక వారికంటే కూడా మూర్ఖంగా ఉన్నారు. ఎక్కడ ఆ మొదటి తరం లోకానికి కనానికి మధ్యలో అరణ్యములో ఉన్నట్టుగానే ఇంకా వీళ్ళు బిహేవియర్ ఉంటుంది. దేవుడు ఎంతో దీర్ఘశాంతం కలిగి అప్పటికి వారికి ఆ ధర్మశాస్త్రాన్ని చెబుతున్నాడు. తర్వాత వాళ్ళకి ఏ ధర్మశాస్త్రాన్ని అయితే ఇచ్చాడో అరణ్యంలో, ఆ ధర్మశాస్త్రాన్ని తరతరాలకి చెప్పమని చెప్తున్నాడు అన్నమాట. అందుకని ఏమని చెప్పాడంటే, యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, నీవు యూదా పట్టణములలోను యెరూషలేము వీధులలోను ఈ మాటలన్నీ ఎక్కడ ప్రకటించాలంట? యూదా పట్టణాల్లో, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి అసలు టైం ఉండదు. పట్టణాలకు ఉన్న వాళ్ళకి సొంత పనులు ఎక్కువ ఉంటాయి, టెక్నాలజీ ఎక్కువ ఉంటుంది కదండి. కాబట్టి మనం డ్యూటీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో దీనికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇంకో మాటలో చెప్పాలంటే దానికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కొంతమంది ఏం చేస్తారంటే అధికమైన ఇంపార్టెన్స్ ఆత్మీయ విషయాలకి, మీటింగ్స్కి ఇవ్వాలనుకున్నప్పుడు తొందరపడి తొందరపడి వస్తూ ఉంటారు. అక్కడ ఒత్తిళ్ళు ఉంటాయి, ఏదో రకంగా త్వరగా ముగించుకుని త్వరగా ముగించుకుని మళ్ళీ దూరం నుంచి రావాలి, అవన్నీ చేసుకుని వస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఏమయ్యా రాలేదంటే, ఏమమ్మా రాలేదంటే, కొద్దిగా వర్క్ ఉండేనండి అట్లా ఉంటారు. అందుకనే పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ అందరూ కూడా, నేను పల్లెల్లో కూడా పరిచర్య చేశాము. వారు ఈవెన్ బైబిల్ స్టడీగా 150 మంది వచ్చేవారు పల్లెలు, ఊర్లు అట్లా. కాబట్టి ప్రార్థనా కూడికలకు వచ్చేవారు. తర్వాత వాళ్ళని గ్రూపులుగా పెట్టి అక్కడే ప్రార్థన చేయించేవాళ్ళం, 10 మంది 15 మందిని పెట్టి. కాబట్టి అలాగా సరే, ఈ దినాల్లో ఇప్పుడు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు, కానీ దినాలు గడిచే కొద్దీ ఊర్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కువ శరీరతత్వం పెరిగిపోతుంది అనమాట. ఆత్మీయ విషయాల్లో శ్రద్ధ అనేది, ఆసక్తి అనేది తగ్గిపోతుంది అనమాట. సో దాన్ని బట్టి మనం నేను చనిపోతే స్వర్గానికి వెళ్తానని మాత్రం ఒకటి మాటలు చెప్పేస్తూ ఉంటాం. సో మనం ఆ ఇశ్రాయేలు మొదటి తరం వారి వల్లే ఉండకూడదు. ఎక్కడ చెప్పమన్నాడు? పట్టణాల్లోనూ. అందుకనే సువార్త ఈ దినాల్లో ఇప్పుడు యూదులకు, వాళ్ళు యూదులకి చెప్పేవారు, ఇప్పుడు యూదులకు కాదు కానీ అవిశ్వాసులైన వారందరికీ కూడా పట్టణాల్లో చెప్పాలి. ఇంకెక్కడ చెప్పాలి? వీధుల్లో చెప్పాలి. అందుకనే వీధి సువార్త. ఏదో మైకులు పెట్టేవారు, ఇప్పుడు అవకాశం లేదు, మైకులు తీసేయాలి. మూఢంగా వెళ్ళి మూర్ఖంగా అట్లా చేసి గొడవలు పెట్టుకోవద్దు. ఈ దినాల్లో ఏం జరుగుతున్నాయి మనందరికీ కూడా తెలుసు, జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అందుకనే సంఘం ద్వారా ఉండి ఒక పక్కన సంఘం ప్రార్థన చేస్తూ ఉంటుంది కొంతమంది, మిగిలిన వారు ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. ఎక్కడ ప్రకటించాలి? పట్టణాల్లో, వీధుల్లో, అన్నిట్లో ప్రకటించాలి. మీరు ఏం ప్రకటించాలి? మీరు ఈ నిబంధన వాక్యములను విని వాటిని అనుసరించి నడుచుకొనుడి. అంటే దాని అర్థం ఏంటి? నడవట్లేదు, నిబంధనని పట్టించుకోవట్లేదు. నిబంధన ఒక సైడ్ ఎప్పుడూ కూడా ఉండదు. నిబంధన రెండు, టూ సైడ్స్. ఎవరిచ్చారు నిబంధన? దేవుడు చేశాడు.
తన ప్రజలైన ఇశ్రాయేలుతో, తనను విమోచించిన వారితో చేశాడు. కాబట్టి దేవుడైతే పాటిస్తున్నాడు కానీ మనుషులైతే పాటించట్లేదు. నేటి దినాల్లో కూడా మనం వన్ సైడ్ ఉండకూడదు. నేను వింటే వింటాను, లేకపోతే లేదు, నా ఇష్టం అంటే నీ ఇష్టమే, నీ ఇష్టం అని దేవుడు కూడా చూస్తాడు చూస్తాడు, టైం ఇస్తాడు, వదిలేస్తాడు. వదిలేస్తే ఏమవుతుందండి? వాగ్దానం చేశాడు కదా వీడు, నువ్వు వదిలేసావు. నువ్వు వదిలేస్తే ఏం చేస్తావు? నేను వదలను, వదిలేస్తే నువ్వే వదిలేసుకోవాలి కదా. అట్లా దేవుడికి తెలీదా? మన ఈ యుక్తితో కూడిన జ్ఞానాన్ని ఉపయోగిస్తే దేవుడికి తెలీదా? అన్ని ఎరిగిన వాడు. కాబట్టి వాక్యంలో విని వాటిని ఏం చేయాలంటే నడుచుకోవాలనే ముందు ఏం చేయాలి? వినాలి. నడుచుకునే ముందు అనుసరించాలి. బుర్రబెట్టు బాబు పాస్టరు, ఓకేనా? వినాలి. ఫస్ట్ ఏం చేయాలి? వినాలంటే ఏం చేయాలి? రావాలి, రావాలి. కాబట్టి రామే తర్వాత. కాబట్టి నడుచుకునడి, రెండు ఉండాలి, వినాలి, నడుచుకోవాలి. నేను ఇంట్లో చదువుకున్నా, నేను కూడా వాక్యం చదివి నువ్వు చెప్తావు, సరే నువ్వు చెప్పేది నేను వినాలి, నేను చెప్పేది నువ్వు వినాలి. సంఘం ఉన్నది అట్లా. సో అందరి ద్వారా ఏమవుతుందంటే క్షేమాభివృద్ధి అనేది ఉండాలి, కొద్దిగా మెచ్యూరిటీ అనేది కావాలి. ఓకే, తర్వాత 7వ వచనంలో, 7వ వచనం చదవండి.
ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను గట్టిగాను ఖండితముగాను చెప్పుచూ వచ్చితిని. నా మాట వినుడి అని పెందలకాడే లేచి చెప్పుచూ వచ్చితిని. అయినను వారు తమ దుష్ట హృదయంలో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుచూ వినకపోయిరి.
వినకపోయారు. చూసారా? సో ఈయన దేవుడు చెప్పిన మాటలు ఎప్పుడు చెప్పాడంటే
పెందలకాడే లేచి.
పెందలకడే లేచి. మేము కూడా ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం? మేము కూడా ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం? పెందలకడ. అది 6 గంటల లోపు మీకు ఏమొచ్చేస్తున్నాయి? చిన్న షార్ట్ మెసేజ్ వచ్చేస్తున్నాయి. అది ఎంతమంది చూస్తున్నారో ఎవరో తెలియదు నాకు కదా. షార్ట్ మెసేజ్ పంపిస్తున్నాం గ్రూపుల్లో ఉన్నాయి, అందరూ ఉన్నాయి, కానీ చూసేది చాలా తక్కువ మంది, నేర్చుకునేది చాలా తక్కువ మంది. అందుకనే యవనస్తులు ఏమన్నా ఉంటే నేను చదివాను ఇదని పెట్టమని చెప్తున్నాను కనీసం అట్లా. అదే డ్యూటీ అనమాట. ఎవరి డ్యూటీ అది? ప్రవక్త డ్యూటీ. ఇక్కడ ఎవరి డ్యూటీ? మా డ్యూటీ. ఎవరి డ్యూటీ? వాళ్ళు ఏం చేయాలి? ఆయన చెప్పాడు పెందలకాడే వెళ్ళి, వినలేదు. ఎవరు లెక్క చెప్పుకోవాలి? ఆయన బాధ్యుడు కాదు. ఎవరు? కాడి ఏముందండి?
ఐగుప్తులో నుండి మీ పితరులను రప్పించిన దినం మొదలుకొని నేటి వరకు నేను ఎలా చెప్పాడంట? గట్టిగాను ఖండితముగాను చెప్పచ్చు. మనమేం పెద్ద గట్టిగా చెప్పట్లేదు. ఎంత గట్టిగా చెప్పట్లేదు? ఉన్నది ఊడిపోతుంది, ఉన్నది ఊడిపోతుంది. తుమ్మ ముక్కు ఏమవుతుంది? అదేంటి ముక్కు తుమ్మితే ముక్కు ఊడిపోయినట్టుంది ఆ భక్తి. అందుకని గట్టిగా చెప్పట్లేదు. కొన్నిసార్లు కొంతమంది చెప్తాం, ఓకేనండి. తర్వాత గట్టిగాను ఖండితంగాను చెప్పుచూ వచ్చి తిని,
వాక్యం అని పెందలకడ లేచి చెప్పుచూ
ఇట్లా గట్టిగాను ఖండితంగాను చెప్తే ఏమైంది చూడండి. యిర్మీయా 18:18 గట్టిగా ఖండితంగా చెప్తే ఏం చేశారు చూడండి.
అప్పుడు జనులు యిర్మీయా విషయమై
అప్పుడు జనులు యిర్మీయా విషయమై
యుక్తిగల యోచన చేతము రండి,
వీరండి, ఎవరికైతే చెప్పాడో వాళ్ళు ఏం చేస్తున్నారంట? యిర్మీయా విషయమై యుక్తిగల
యోచన చేతము యాజకుడు ధర్మశాస్త్రం వినిపించక మానడు,
యోచన చేతం రండి. యాజకుడు ధర్మశాస్త్రాన్ని మనకి చెప్పకుండా మానడు.
జ్ఞాని యోచన లేకుండా నుండడు,
జ్ఞాని, దేవుని వాక్యాన్ని ఎరిగిన వాడు జ్ఞాని, సరిగ్గా ఎరిగిన వాడు జ్ఞాని. దేవుని వాక్యం ఎవరికి వచ్చిందో వారి జ్ఞానులు. ఆయన వినిపించకుండా, ఎందుకంటే దేవుడు చెప్పమన్నాడు కాబట్టి, యిర్మీయా విధేయుడు కాబట్టి చెప్పింది తప్పకుండా చెప్పి తీరుతాడు, కలపడు తీసివేయడు.
ప్రవక్త వాక్యం చెప్పక మానడు.
అది అన్నమాట.
వాని మాటలలో దేనిని
ఆయన మాటల్లో దేనిని కూడా వినవద్దు.
వినకుండా మాటలతో వాని కొట్టుదము రండి అని చెప్పుచు.
మరి వీళ్ళని ఏమనాలండి? మూర్ఖులు అనాలా? ఏమనాలి వీళ్ళని? వినకుండా ఏం చేద్దాం? వాడిని మాటలతో కొట్టుదాము రండి అంటున్నారు. ఎవరిని మాటలతో కొడతారు? కాబట్టి దేవుని మాటలు యిర్మీయా చెప్తుంటే యుక్తిగల ఆలోచన చేసి ఆయన చెప్పే మాటల్లో దేనిని అంటే ఎవరికి నష్టం అండి ఇది? ఎంత మూర్ఖులు! ఈ లోకం కూడా ఈ దినాల్లో అట్లాగే ఉంది. ఈవెన్ క్రైస్తవుల్లో కూడా సంఘాల్లో ఉండేవారు కూడా ఇంచుమించు ఇదే ప్రవర్తన కలిగి ఉన్నారు. చాలామంది వింటున్నారు కానీ పాటించే దగ్గర తప్పిపోతున్నారు. బోధలు కూడా సరిగా ఉండట్లేదు. దీంట్లో ఉన్నది సరైన సత్యభావాన్ని తెలుపని వారు కూడా చాలామంది, అట్లా వినేవారు కూడా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చెప్తూ వచ్చి తిని నా మాట వినుడి అని పెందల కడనే లేచి చెప్పుచూ వచ్చి తిని,
అయినను వారు తమ దుష్ట హృదయంలో పుట్టు మూర్ఖత చొప్పున వినకపోయిరి.
అయినను దుష్ట హృదయంలో ఏముంటుంది చెప్పండి? మూర్ఖత. ఎవరండి మూర్ఖులు? దుష్ట హృదయం. దుష్ట హృదయం ఎవరికి ఉంటుంది చెప్పండి చూద్దాం. దుష్ట హృదయం చాలాసార్లు చెప్పాను చూడండి. హెబ్రీ 3:12 త్వరగా చదవండి, ఎవరైనా చదవండి. హెబ్రీ 3:12.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని యందు
సహోదరులారా, విశ్వాసము లేని దుష్ట హృదయం, విశ్వాసము లేని హృదయం దుష్ట హృదయం.
దుష్ట హృదయం.
ఎవరిని విడిచిపెట్టి? జీవం గల దేవుని. వీరంతా అదే చేస్తున్నారు. దేవుని వాక్యాన్ని మనం వినకపోయినా కేవలం ఆదివారం వచ్చేసి వెళ్ళిపోతున్నాం అంటే ఆచార క్రైస్తత్వం. ఏదో వస్తున్నాం, గాడ్ is not pleased, ఇంకా దుఃఖపడుతున్నాడు. నువ్వు వస్తున్నావు, వింటున్నావు, వెళ్ళిపోతున్నావు, ఎందుకు ఎవరికి అర్థం కావట్లేదు అది. దానివల్ల అటు దేవునికి మహిమ రావట్లేదు, నీకు క్షేమం రావట్లేదు. అట్లా వద్దండి అందరికీ. అందుకనే అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. సో జాగ్రత్తగా చూడాలి. తర్వాత వీళ్ళందరూ కూడా వినకుండా ఏం చేస్తున్నారు? దుష్ట హృదయం కలిగి దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టి జీవం గల దేవుణ్ణి విడిచిపెడుతున్నారు. తర్వాత మూర్ఖ హృదయాన్ని కలిగి ఉంటున్నారు. మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి, చెవి ఎగ్గిన వారు కాకపోయిరి. వారు అనుసరింపవలనని నేను వారికి ఆజ్ఞాపించిన ఏ నిబంధన మాటలన్నిటి అనుసరించి నడవలేదు కనుక నేను ఆ నిబంధనలోని వాటినన్నిటినీ వారి మీదకి. నిబంధనలు ఏమున్నాయి చెప్పండి? ఆశీర్వాదములు ఉన్నాయి, శాపములు ఉన్నాయి, జీవం ఉంది, మరణం ఉంది. ఇప్పుడు ఏం రప్పిస్తాడు? వినని వారు, అనుసరించిన వారు, దుష్ట హృదయం కలిగిన వారు, దేవుని మాటల్ని త్రోసివేసిన వారు, దేవుని మాటల్ని చెప్పిన ప్రవక్తల్ని హింసించిన వారు, వారు వారి మూర్ఖతను బట్టి వారికి ఏం చేస్తాడు? శాపం వచ్చి వారిని వెంటాడుతుంది, మరణిస్తారు. అందుకనే కుటుంబాలన్నీ జాగ్రత్తగా ఉండాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి. భర్త ఒకవేళ వివేకం కలిగిన స్త్రీ, భార్య వివేకం కలిగిన స్త్రీ అంటే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ ప్రకారము ప్రవర్తన కలిగి ఉండే స్త్రీలు ఇంటి వారిని, పిల్లల్ని, భర్త పిల్లల్ని కూడా సిద్ధపరచుకోవాలి. అలాగా ఇద్దరు కూడా సిద్ధపరచుకోవాలి, ఒకరినొకరు సిద్ధపరచుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. పిల్లల్ని కూడా ఆ రీతిగా ప్రోత్సహించాలి. లేకపోతే వివేకంనే లేచి మాట వినకపోతే పోరాడుతూ రావాలి.
సో మనం ప్రార్థన చేస్తూ రావాలి, దేవుణ్ణి ప్రాధేయపడుతూ రావాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తన కోపాన్ని కుమ్మరించకుండా కొద్దిగా లేట్ చేస్తూ ఉంటాడు మనం ప్రార్థన చేస్తే. సో వాళ్ళు మార్పు చెందారు. ఏదో ఒక రోజు వస్తారు, వచ్చినా విని ప్రతి వారం రావాలంటే వింటారు కానీ రారు, ప్రతి కూడికి రావాలంటే వింటారు కానీ రారు. సో సరి చేసుకుని బలలో పాలు పొందండి, హెచ్చరికలు ఉన్నాయంటే పాలు పొందుతారు కానీ సరి చేసుకోరు. అయితే దేవుని వాక్యం ఏం చెబుతుంది? శిక్షా విధిలోకి వస్తారు, అయోగ్యంగా పాలు పొందుతారు. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? కనికరం చూపిస్తే లోకం గట్టి ఇంకా అలాగే కొనసాగుతున్నారు చాలా. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలు వలె మూర్ఖ హృదయం కలిగి ఉండకూడదు. సో ఇశ్రాయేలు విమోచింపబడ్డారు ఐగుప్తు నుంచి, కానీ అరణ్యములో మధ్యలోనే వారి శరీరానుసారంగా ప్రవర్తించి మూర్ఖులుగా ఉండి వారు నాశనం అవుతూ వచ్చారు. మనం కూడా యేసుని ప్రభు నమ్ముకుని లోకం నుంచి విమోచింపడ్డాం. పరలోకానికి వెళ్ళే వరకు కూడా ఈ నిబంధన వాక్యాలన్నింటినీ కూడా మనం పాటించాలి. వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుని పాటించేవారుగా శ్రద్ధగా ఉండాలి. మొత్తం అంతా ఒకసారి కాదు, కొద్ది కొద్దిగా చదువుకోవాలి, కొద్ది కొద్దిగా చెప్పడం జరుగుతుంది, వినాలి. ఆ ప్రకారము మనం జీవించాలి, ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఆ ప్రకారం మీకు దేవుడు ఏ ఏ తలాంతులు వరాలు ఇచ్చాడో అది దాన్ని సంఘక్షేమం కొరకు కూడా దైవికమైన విధానంలో మనం పాటించాలి. బోధించేవారు పాటించాలి. బోధించేవారు ఏ సబ్జెక్ట్ అయినా కూడా చెప్పగలరు. కొంతమంది కొన్ని వీక్నెసెస్ ఉంటాయి బోధకులు, ఆ సబ్జెక్ట్ తీసుకోరు, అట్లా అనుకోరు. ఆ వీక్నెస్లు కూడా ఏం చేయాలి? సరి చేసుకుని అప్పుడు బోధన చేయాలి. ప్రార్థన చేసుకుందాం.